క్షమించరాని తప్పు చేశానని, హుండీ లెక్కింపులో తాను ఒక్కసారి మాత్రమే చోరీ చేశానని ఏవన్ రవికుమార్ అన్నారు. ఆ తప్పు క్షమించరాని నేరమని చెప్పారు. అది భగవంతుని సన్నిధిలో చెయ్యరాని తప్పని, అందుకు ఏ శిక్ష అయినా సరే శిరసా వహిస్తానని ఏవన్ రవికుమార్ తెలిపారు. అక్కడ దొంగిలించిన డబ్బుతోటే తాను కోట్లు సంపాదించాను అనడంలో నిజం లేదన్నారు. పెద్దజీయర్ శిష్యుడిగా అక్కడ హుండీ లెక్కింపులో పనిచేశానని రవికుమార్ తెలిపారు.
నమస్కారం అండి. నా పేరు రవికుమార్ అండి. నేను పెద్దజీయర్ స్వామి మఠంలో కొంతకాలంగా గుమాస్తాగా పనిచేస్తున్నాను. అలాగే కేబుల్ బిజినెస్ ఉంది, రియల్ ఎస్టేట్ వ్యాపారం కూడా చేసుకుంటూ ఉన్నాను. గత రెండు సంవత్సరాల క్రితము ఏప్రిల్ ఇరవై తొమ్మిదవ తారీఖున రెండు వేల ఇరవై మూడు ఆ రోజు పరకామణిలో ఒక తప్పు చేశాను నేను. ఆ తప్పుకు ప్రాయశ్చితంగా నేను మా కుటుంబము మహాపాపంగా భావించి నా ఆస్తిలో తొంభై శాతం స్వామివారికి ఇవ్వాలని అనుకున్నాము. అలాగే స్వామివారి పేరు రాసి ఇచ్చాము. కానీ దాన్ని కొంతమంది మరోలాగా భావించి దాన్ని ఇంకోలాగా మాట్లాడుతూ కొందరికి నేను కొందరు ఒత్తిళ్లతో నేను చేశానని, కొందరికి ఏవో నేను డబ్బులు ఇచ్చానని, ఆస్తి రూపంగా ఇచ్చానని ఏవేవో మాట్లాడుతున్నారు. అది కాకుండా నా ఆస్తి నేను స్వామివారికి ఇవ్వటానికి ఎవరికో ఎందుకు ఇస్తాను చెప్పండి. అది కాకుండా నన్ను కొంతమంది బ్లాక్మెయిల్ కూడా చేశారండి. ఆ బ్లాక్మెయిల్ చేయడము బ్లాక్మెయిల్ చేశారు. వారి మీద కూడా కొంతమంది మీద నేను కేసులు కూడా పెట్టడం జరిగిందండి. అది నా నా బాడీలో, నా అవయవంలో నేను కొన్ని శస్త్రచికిత్సలు చేసుకున్నానని ప్రైవేట్ పార్ట్లో దాని గురించి చాలా అసభ్యకరంగా మాట్లాడారు. ఇది గత రెండున్నర సంవత్సరాలుగా, మూడు సంవత్సరాలుగా నేను, నా కుటుంబ సభ్యులు, నా భార్య పిల్లలు మనోవేదన చెందుతూనే ఉన్నాం. ఈ రోజు వరకు కూడా మేము ఆ బాధ నుంచి కోలుకోలేకుండా ఉన్నాము. వాటి గురించి డిబేట్ పెట్టడం, మా గురించి అసభ్యంగా మాట్లాడడము మేము తీసుకోలేకపోతున్నామండి. దీన్ని పై న్యాయస్థానం వారు నాకు ఎటువంటి వైద్య పరీక్షలు నిర్వహించడానికి కూడా నిర్వహించినా కూడా నేను దానికి సహకరిస్తానని, దానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఆ యొక్క వైద్య పరీక్షలు లేవని నేను నిరూపించుకుంటాను. ఎందుకంటే అవన్నీ అవాస్తవాలు. వీరు చెప్పేవన్నీ ఏది కూడా వాస్తవాలు కాదు. దయ అర్థం చేసుకోండి. నా మనోవేదన ఈ రోజుకి నేను నా భార్యా పిల్లలు తలుచుకుంటే నేను ఎంత మహాపాపం చేశాను తలుచుకుని తలుచుకుని బాధపడిన రోజు లేదు. దయచేసి ప్లీజ్. నమస్కారం అండి. నా పేరు.
Parakamani చోరీ కేసు ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఎంత హాట్ ఇష్యూగా మారిందో తెలిసిందే. క్షమించరాని తప్పు చేశారని, హుండీ లెక్కింపులో తాను ఒక్కసారి మాత్రమే చోరీ చేశారని ఏవన్ రవికుమార్ చెప్పడం మనం చూస్తాం. పూర్తి సమాచారం ఇచ్చింది మా కరెస్పాండెంట్ రవివర్మ జరుగుతున్నారు. ఎస్ రవివర్మ, ఏంటి ఎలా చూడాలంటే ఇప్పుడు చోరీ చేశారు, జరిగింది, తర్వాత ఇష్యూ ఎప్పుడు బయటకు వచ్చింది, అప్పటి నుంచి ఏ విధంగా ఉందో మనకు తెలిసిందే. మరి అప్పుడే ఎందుకు చెప్పలేకపోయారు? అసలు ఏం జరిగింది, ఏం చేస్తాము, ఏంటనేది? ఇప్పుడు నాకు చాలా బిజినెస్లు ఉన్నాయి, నేను రియల్ ఎస్టేట్ చేస్తాను, కేబుల్ నెట్వర్క్ ఉంది, సో ఇన్ని ఉన్నాయి కాబట్టి నా సంపాదన అంతా అది, ఒక్కసారి మాత్రం దొంగతనం చేస్తాను, అంతకుమించి చేయలేదు, దానికి ప్రాయశ్చిత్తంగా ఇన్నాళ్ళు కూడా మేము చాలా క్షోభ అనిపిస్తున్నామని చెప్తున్నారు. ఏంటి ఇప్పుడు బయటకు వచ్చి ఇప్పుడు చెప్పడంలో మనం ఎలా అర్థం చేసుకోవాలి, అసలు ఏం జరుగుతోంది?
ఎస్ సతీష్, ఇవాళ పరకామణి కేసు రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టిస్తా ఉంది. దేవుడి దేవుడి హుండీకే కన్నం పెట్టిన దొంగలు ఇలా వ్యవహరిస్తున్నారని చెప్పేసి పదే పదే ప్రజలందరూ కూడా విమర్శలు చేస్తున్నారు. అయితే ఇది రోజుకొక మలుపు తిరుగుతా ఉంది. ఇవాళ ఏ వన్ ముద్దాయిగా ఉన్నటువంటి రవికుమార్ తాను శోభకు గురి చేస్తూ శోభకు గురి అవుతున్నాను, తనకు మెయిల్స్ వస్తున్నాయి, బెదిరింపు చేస్తున్నారని చెప్పి రకరకాల సృష్టిలు పెట్టి మాట్లాడుతున్నారు. ముఖ్యంగా మొన్నటికి మొన్న ఏసీబీ అధికారులు సారీ సిఐడి అధికారుల విచారణలో ఏం జరిగింది ఏంటి అనేది చెప్ప అనే ప్రస్తావించకపోవడం, అలాగే అదే కాకుండా అప్పుడు గతంలో అంటే లోక లోకాయుక్తకు ఎలా ఎలా ప్రయత్నం చేసింది, లోకాయుక్త లోకాయుక్తకు పోవాల్సిన ప్రాధాన్యత ఎవరు కల్పించారు ఏంటి, అలాంటి అంశాలు ఏవి ప్రస్తావించకుండా తాను తప్పు చేశాను, తాను బాధపడుతున్నాను, తాను ఆ ప్రాయశ్చిత్తంగా తాను కోట్ల ఆస్తి అంతా కూడా తాను సంపాదించిన ఆస్తి అంతా కూడా దేవుడికి దేవుడు స్వామివారికి రాసిచ్చాను, ఇప్పుడు నేను నా నేను అలాంటి క్షోభ ఇంకా అనుభవిస్తున్నాను అని చెప్పి పదే పదే పేర్కొనడం పట్ల అతను మాట్లాడిన వీడియో కాల్ చూస్తూ ఉంటే ఎవరో మాట్లాడించి రికార్డ్ చేసి పంపించినట్టుగా ఉంది తప్ప అలాంటి భావన కలుగు కలుగుతా ఉంది. అంటే ముఖ్యంగా మొన్న దాదాపు ఇష్యూ జరిగి సంవత్సరంన్నర పాటు సంవత్సరం అవుతా ఉంటా కూడా దాదాపు ఏడాదిన్నర అవుతా ఉన్నా కూడా ఇప్పటికిప్పుడు మీడియా ముందుకు రావడం, ఇప్పుడు ప్రస్తావించడం దాన్ని బట్టి చూస్తా ఉంటే ఎవరో కొంతమందికి దోహదపడేలా ఉండే వీడియో తప్ప వాస్తవంగా పశ్చాత్తాపంతో మాట్లాడిన అంశం అయితే స్పష్టంగా తెలియడం లేదు, మాట్లాడే మాట్లాడినట్టు తెలియలేదని చెప్పి తెలుస్తా ఉంది. అయితే ఎవరో బల పురబలంతో మాట్లాడించి కొంతమందికి దోహదపడే విధంగా ఈ అతని సెల్ఫీ వీడియో కొంతమందికి ఉపయోగపడే విధంగా, అంటే ఈ కేసు ఇప్పుడు దశకు చేరుకునింది, ఈ టైంలో ఇతను సెల్ఫీ వీడియో రిలీజ్ చేశారంటే కొంతమంది ప్రయంతో ప్రమేయం ముందుగా ఉంది కాబట్టి దాన్ని సేవ్ చేసేదానికి ఇలాంటి ఆడియోలు వస్తున్నాయని, ఇలాంటి వీడియోలు వస్తున్నాయని చెప్పి కూడా ఆ అను అని భావించవచ్చు. అలాంటి భావనలు కలిగించేలా ఈ వీడియో ఈ వీడియో అంశం అయితే ఉంది. దీన్ని పరిగణలోకి తీసుకుని ఇవాళ
మరి అంటే కొంతమంది నన్ను బ్లాక్ మెయిల్ బ్లాక్మెయిల్ చేస్తారని కూడా చెప్పుకుంటూ వచ్చారు. ఏంటి మరి అలా చేసినప్పుడు ఎందుకు ఆయన కంప్లైంట్ ఇవ్వలేకపోయారు? దేని గురించి బ్లాక్మెయిల్ చేస్తారు?
ఎస్
ఇప్పుడు దొంగతనం చేస్తారని ఒప్పుకుంటున్నారు, ఒప్పుకుంటున్నప్పుడు అప్పుడే వెళ్ళి నేను చేస్తాను, ఒకసారి చేస్తాను, బట్ నన్ను ఇలా ఇంకా ఇరికించడానికి చూస్తున్నారని ఎవరు చేస్తారు? వాళ్ళ పేరు చెప్పడానికి అభ్యంతరం ఏంటి?
ఎస్ ఇది ఎస్ ఇలాంటి ఇలాంటి అంశాలన్నీ కూడా అనుమానాలు వ్యక్తం అవుతోంది. వాళ్ళ వీడియో రిలీజ్ చేయడము ఇలాంటి అంశాలన్నీ కూడా అనుమానం వ్యక్తం అవుతోంది. అంటే దాదాపు సంవత్సరం రెండు వేల ఇరవై మూడు మేలో పడిన మేలో బయటపడినటువంటి కేసు ఇది క్రమంగా దాన్ని లోక్ అదాలత్ ద్వారా లోక్ అదాలత్ ద్వారా దాన్ని రాజీ చేసే ప్రయత్నం చేశారు. అనంతరం హైకోర్టు ఇన్వాల్వ్ అయ్యింది, సిఐడి ద్వారా విచారణ చేపడతా వస్తా ఉంది. ఇన్ని జరుగుతా ఉన్నా కూడా ఈ ఈయనకి మెయిల్స్ బెదిరింపులు వస్తున్నాయని చెప్పి ఇవాళ రవికుమార్ పేర్కొనడం పట్ల ఆశ్చర్యం వ్యక్తం చేస్తా ఉంది. అయితే ఇలాంటి మెయిల్స్ ఇలాంటి మెయిల్స్ ద్వారా బెదిరింపు కాల్స్ వస్తున్నాయని చెప్పినప్పుడు నేను నిజంగా అతను దోషి కాకపోతే, నిజంగా కొంతమంది ప్రోద్బలం లేకపోతే అతను నేరుగా కోర్టు నేరుగా పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ చేయొచ్చు, నాకు ప్రాణాపాయం ఉంది, ఇట్లుంది, ఇట్లా జరుగుతా ఉంది అని చెప్పి ఇవ్వచ్చు. కానీ అలాంటిదేం చేయకుండా ఇవాళ ఆడియో రిలీజ్ చేయడం పట్ల సర్వత్రా ఆ చర్చ జరుగుతా ఉంది. దీని వెనక ఎవరెవరు ఉండారు, దీన్ని కూడా మరి మరో కోణంలో కూడా ఇలాంటి ఇలాంటి ప్రయత్నాలు చేస్తున్నారా అంటే కేసును అన్ని విధాలు వేరే విధంగా డైవర్ట్ చేసేదానికి ఇలాంటి ప్రయత్నాలు చేస్తున్నారా అనే కోణంలో కూడా ఆలోచన ఆలోచన ఆలోచిస్తున్నారు. ఈ క్రమంలోనే ఈ ఈ ఆడియో వైరల్ అవుతా వీడియో వైరల్ అవుతా ఉంది. దీని పట్ల కూడా కోర్టు సీరియస్ గా పరిగణిస్తుందని చెప్పేసి తెలుస్తా ఉంది.
Right.
అయితే ఈ దీని వెనక ఉన్నటువంటి ఎవరు చేపించారు ఏంటనేది కూడా కోర్టు మరింత లోతుగా విచారణ జరపాల్సిన అవసరం అయితే ఉందని చెప్పి కూడా తెలుస్తా ఉంది. Satish.
Right, thank you Ravi Varma.